దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. నిన్నటి వరకు 24వ అధ్యాయం విన్నాం. ఈరోజు 25వ అధ్యాయం ప్రారంభం కానున్నది. మీ భక్తి ఛానల్కు స్వాగతం. Sri Guru charitra అధ్యాయం 25. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యాయ నమః. అటుపైన శ్రీగురుడు చేసిన దివ్యలీలలను వినిపించమని ప్రార్థించి నామధారకునితో సిద్ధముని ఇలా చెప్పారు. ఒకప్పుడు వైడూర్య నగరం ఒక ముసల్మాన్ పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు హిందూ మత ద్వేషి, ఎంతో కఠినాత్ముడు. అతడు తన రాజ్యంలో గల వేద వేదాంగ పారంగతులైన పండితులను నిర్బంధంగా తన దగ్గరకు రప్పించుకుని తన ఎదుట వేద మంత్రాలు చదివించి వాటి అర్థాలు చెప్పమని శాసిస్తూ ఉండేవాడు. అందుకు అంగీకరించని వారికి ధనాశ చూపెడుతూ ఉండేవాడు. అయినప్పటికీ కొందరు శిష్టాపరులు అలా చేయడం తమ వల్ల కాదని చెప్పి నిరాకరించేవారు. కొందరు నికృష్టులు మాత్రం అతడిచ్చే సంభావనలకు ఆశించి వైదిక ధర్మాలను విరుద్ధంగా అతని ఎదుట వేదార్థం చెబుతుండేవారు. యజ్ఞకాండలోని అంశాలు వారి నుండి విని ఆ దుష్టుడు యజ్ఞాలు పశుహింస చేసే బ్రాహ్మణులు ఇతరులు చేసే జీవహింసను నిందించడం తగదని అవహేళన చేస్తుండేవాడు. ఆ వేదార్థం చెప్పిన వారికి తన చేతికొచ్చినంత సంభావనలు ఇచ్చేవాడు. ఆ సంగతి విన్న ధనాసపరులెందరో ఆయన మెప్పును కోరి అతని వద్దకు తమకై తామే వచ్చి వేదార్థం చెప్పసాగారు. ఒకనాడు ఉత్తరాది నుండి వేద పండితులైన బ్రాహ్మణులిద్దరు వచ్చి ఆ రాజుని దర్శించి, రాజా, సకల విద్యల్లోనూ మాకు సాటి అయిన వారు ఒక్కడూ లేరు. మేము దేశంలోని పండితులను శాస్త్రవాదంతో ఎదుర్కొని జయింపడానికి బయలుదేరాం. మీ రాజ్యంలో మాతో వాదించగల విద్వాంసులు ఎవరైనా ఉంటే పిలిపించండి, మా ప్రతిభ నిరూపించుకుంటాం అన్నారు. పరాయి మతాన్ని కించపరచడానికి మరో మంచి అవకాశం లభించిందని తలిచి ఆ రాజు వెంటనే నగరంలో దండోరా వేయించి నాటి మధ్యాహ్నం సభ ఏర్పాటు చేయించి ఆ పండితులను వాదంలో ఓడించిన వారికి గొప్ప బహుమానాలు ఇవ్వగలనని, ఓడిన వారికి దండించగలనని ప్రకటించారు. అటువంటి బహుమానాలను ఆశించి మన వేద శాస్త్రాలను ఆ దుష్టుల ఎదుట వల్లించడం ఇష్టపడని శిష్టాచారులు కొందరు తమ అంతటి సామర్థ్యం లేదని చెప్పి తప్పుకున్నారు. మరికొందరు నిండు సభలో తమకు అవమానం జరుగుతుందని భయపడి ముందుకు రాలేదు. వీరంతా ఆ కుమండితులకు జయపత్రాలు ఇవ్వక తప్పలేదు. అప్పుడు ఆ రాజు ఆ కుపండితులిద్దరికీ వస్త్రాలు, ఆభరణాలు, భారీ ఎత్తున కానుకలు, బహుమానాలు ఇచ్చి ఏనుగునెక్కించి మేళతాళాలతోనూ ఊరేగించాడు. వారికి ఒక అగ్రహారం కూడా ఇచ్చాడు. వేద పండితులను వేద పండితులే కించపరచడం ఆ రాజుకు వినోదమైంది. అంతటితో ఆ పండితులిద్దరూ మరింత గర్వించి ఆ నగరంలో విద్వాంసులందరినీ నోటికి వచ్చినట్లు దూషించసాగారు. ఒకనాడు వారు రాజుతో, అయ్యా, మా పాండిత్యం, మా ప్రతిభ ఇక్కడంతా తెలిసిపోవడం వలన ఇక్కడ మాతో వాదనకి ఎవరు ముందుకు రావడం లేదు. కానీ వాదన లేకుంటే మేము చేసే పరిశ్రమ వలన ప్రయోజనం ఏముంది? కనుక మీరు సెలవిస్తే మేము ఈ రాజ్యంలో అంతటా సంచరించి పండితులందరితో వాదించగల దర్శాం. మీరు అనుమతిస్తే అలా దిగ్విజయం చేసి వారి నుండి జయపత్రికలు తీసుకురాగలం అని చెప్పారు. రాజు అందుకు అంగీకరించి వారిని సగౌరవంగా సాగనంపారు. వారు ఏనుగులెక్కి దక్షిణ దిశగా బయలుదేరి ఊరూరా తిరిగి జయపత్రికలు పొందుతున్నారు. వారిద్దరూ ప్రజలు జయ జయ ధ్వానాలతో పర్యటిస్తూ ఒకరోజు కుమసి గ్రామానికి వచ్చారు. అచ్చట త్రివిక్రమ భారతి వేద వేదాంగ పారంగతుడని విని ఆయన దర్శించి, ఏమయ్యా, నీవు వేదాజ్ఞుడు అయితే మాతో వాదించు, లేకుంటే ఓటమి అంగీకరిస్తూ మాకు జయపత్రమైనా ఇవ్వు అన్నారు. అందు త్రివిక్రమ భారతి, అయ్యా, నాకు వేదం రాదు, వచ్చి ఉంటే నేను కూడా మీలాగే రాజ సన్మానాలు అందుకుంటూ భోగాలు అనుభవించేవాణ్ణి కదా. నేను ఈ అరణ్యంలో ముక్కు మూసుకుని కాలక్షేపం చేస్తున్న భిక్షాను. నాలాంటి వాడికి జయించిన మీకు వచ్చేది ఏమీ లేదు. మీరు నాతో వాదించడం కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్లే ఉంటుంది అని చెప్పారు. ఆ పండితులు, అయ్యా, మాతో వాదించగల వారు మాకెక్కడా కనిపించలేదు, కనుకనే మాకు లెక్కలేనన్ని జయపత్రాలు లభించాయి. అలానే నీవు కూడా ఒకటి వ్రాసివ్వు, లేదా మాతో వాదించు అని పట్టుబట్టారు. అప్పుడు సన్యాసి వీరికి గర్వం తలకెక్కింది. ఒళ్ళుపై తెలియకుండా సాటి పండితులందరినీ నిందిస్తున్నారు. వీరిని బుద్ధి చెప్పడానికి నా గురుదేవులే సమర్థులు. వారి దగ్గరకు వీరిని తీసుకుపోతాను అని ఆలోచించుకుని వాళ్ళతో ఇలా అన్నారు. పండితోత్తములారా, నేను స్వతంత్రులను గాను. గంధర్వపురంలో మా గురుదేవులు ఉన్నారు. వారి ఆజ్ఞ తీసుకుని మీ గురువుని మీరు కోరినట్లే ఆ రెండిట్లో ఏదో ఒకటి చేయగలను. మీరు కూడా నా వెంట గంధర్వపురానికి రండి. అందుకు మదాంధులు అంగీకరించి గంధర్వపురానికి బయలుదేరారు. త్రివిక్రమ భారతి వినయంతో కాలినడకన వెళ్తుంటే ఆ దుష్టులిద్దరూ ఏనుగు మీద కూర్చుని వెళ్తున్నారు. సాధు సత్పురుషుల వద్దకు అలా వెళ్లడం వలన ఆయుక్షీణం అవుతుందని శాస్త్రవాక్యంలో కూడా వాళ్ళు లెక్క పెట్టలేదు. గంధర్వపురంలో మఠం చేరుకున్నాక త్రివిక్రమ భారతి శ్రీగురుని నమస్కరించి ఆనంద బాష్పాలు కారుస్తూ గద్గద స్వరంతో కుపండితుల సంగతి వినిపించి, పరాత్పర గుడ్లగోబ సూర్యుని చూడనట్టు అజ్ఞానాంధులు మిమ్మల్ని ఎరగలేరు. మీ చేత వారికి హితం చెప్పించడానికే వారిని ఇక్కడికి తీసుకువచ్చాను. ఈ మదాంధులు బారి నుండి నన్ను వేదధర్మాన్ని కాపాడండి. మీ ఆజ్ఞ కోసం వచ్చాను. మీరేది చేయమంటే అది చేస్తానని ప్రార్థించాడు. వాళ్ళు, మా కాలం వ్యర్థమైంది. ఇతడు జయపత్రం ఇవ్వడు, వాదభిక్ష ఇవ్వడు. మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాడు కనుక మీ గురు శిష్యుల్లో ఎవరైనా రెండిట్లో ఏదో ఒకటి చేసి తీరాలి అన్నారు. శ్రీగురును నవ్వుతూ దుష్టులను ఇలా అన్నారు. అయ్యా, మీ వెంటి వేద విధులను వాదించడం వలన కలిగే ప్రయోజనమేముంది? వాదనలో సాటి విప్రులను ఇలా పరాభవించినందువలన మీకు కలిగే లాభం ఏమిటి? యతులమైన మాకు జయించడం వలన వచ్చే గౌరవం, ఓడినందువలన చిన్నతనం ఏమీ కలగవు. అటువంటి మా వల్ల మీకేం ప్రయోజనం అన్నారు. అందుకు వారిద్దరూ, అలా అయితే ఇంతకు ముందటి పండితులు ఇచ్చినట్లు త్రివిక్రమ వారి జయపత్రం ఇవ్వక మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చాడు? కనుక మీ ఇద్దరిలో ఎవరైనా సరే మాతో వాదనకి రండి, లేకుంటే జయపత్రమైనా ఇవ్వండి అని పట్టుబట్టారు.
అప్పుడు శ్రీగురుడు నవ్వి, అయ్యా, వేదం సంపూర్ణంగా తెలుసుకోవడం బ్రహ్మాదులకే సాధ్యం కాలేదు. వేదాలు అపారమైనవి. అటువంటప్పుడు వేద విధులమని చెప్పుకోవడం విర్రవీగడమే అవుతుంది. ఈ జయపత్రికల వల్ల ప్రయోజనం ఏమున్నది? మా మాట విని ఇకనైనా ఇలాంటి ప్రగల్భాలు మానండి అన్నాడు. అప్పుడు వాళ్ళు రోషంతో, అయ్యా, మా సామర్థ్యం తెలుసుకోకుండా వ్యర్థంగా మాట్లాడవద్దు. మేము సాగోపాగంగా వేదమంతా నేర్చుకున్నాం. మమ్మల్ని మించిన వారు ఎవరూ లేరు అన్నారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో 25వ అధ్యాయం సంపూర్ణం. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మీ Kakinada Bhakthi ఛానల్లో మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు శ్రీ దత్తాత్రేయ నమో నమః. దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర.